అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం ఇరవై ఎనిమిదో భాగం. రచయిత మోక్ష గారు. అత్త మావయ్య, మను చాలా డిస్టర్బ్గా ఉంది, ముందు తన మైండ్ సెట్ అవ్వనివ్వండి అని వాళ్ళని నెట్టుకొని మనుని లోపలికి తీసుకువెళ్ళాడు. ఆమెను సోఫాలో కూర్చోబెట్టి పింకీకి మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పి తను మను పక్కనే కూర్చున్నాడు. కాసేపటి నిశ్శబ్దం తర్వాత ఇంటి ముందు కారు ఆగిన శబ్దం వినిపించింది. భార్గవ్ లోపలికి వస్తూ, వాడు చచ్చిపోయాడు వేద్ అని అన్నాడు. ఆ మాట విన్న గాయత్రి అయ్యో అని అంటూ తల పట్టుకుంది. పీడ విరగడయింది. అలాంటి వాడు బ్రతికి ఉండే కంటే చస్తేనే మనుషులకు ప్రశాంతంగా ఉంటుంది అన్నారు కిరణ్ గారు. మరి ఆ అమ్మాయి జీవితం? తనది మన అమ్ముడు వయసే కదా, కళ్ళ ముందు పెరిగిన పిల్ల, పుట్టింట్లోనూ సుఖం లేదు కదా తనకి అని అంటూ బాధపడిపోయింది గాయత్రి. వాడి దగ్గర ఉండి మాత్రం తను ఏమి సుఖపడిందని ఇప్పుడు నేను వాళ్ళ నాన్నకి పెళ్ళికి ముందే చెప్పాను, అమ్మాయి ఇంకా చదువుకుంటుందని, అమ్మా నాన్న లేక వాడు గాలికి పెరిగాడు, ఏం అలవాట్లు ఉన్నాయో ఏంటో అని. నేను ఇంకొక మంచి సంబంధం చూస్తే కట్నం ఇవ్వడానికి లోభించాడు. కూతురు కంటే కట్నం ఎక్కువైందా ఆ పెద్ద మనిషికి గంభీరంగా అన్నారు రాయుడు గారు. వాళ్ళందరి మాటలు కూడా విన్న మనుకి చాలా విసుగ్గా అనిపించి తన చెవులకి చేతుల్ని అడ్డంగా పెట్టుకున్న ఏడుస్తూ ఉన్న తనని పట్టించుకోవడానికి ఎవరూ లేరు. ఎవరికి తోచిన మాటల్లో వాళ్ళు ఉన్నారు. కానీ అంతమందిలో మనుని గమనించింది వేద్ ఒక్కడే. మీరందరూ నోరు మూస్తారా కాసేపు అని అందరిపై గట్టిగా అరిచి నువ్వురా అని అంటూ తనని తీసుకుని వెళ్తూ భార్గవ్ దగ్గర ఆగి, అపర్ణని ఒంటరిగా వదిలి వచ్చేసావే, తన దగ్గర ఎవరూ లేరు కదా, వెళ్ళు తన దగ్గర అని తనని పంపించి మను తన రూమ్కి తీసుకువెళ్ళాడు. తనని నిదానంగా పడుకోబెట్టి, ఏం కాదులే, అపర్ణకు వేరే సంబంధం చూద్దాం, నువ్వు కావాలని అనుకున్నది అదే కదా అని అన్నాడు వేద్. నీకేదైనా అవుతుందేమోనని తన చెంపని తడుముతూ అడిగింది మను. ఏమీ కాదంటున్నానా అని తనతో అంటుంటే మనోజ్ వచ్చి, బావా పెదనాన్న పిలుస్తున్నాడు నిన్ను అని అన్నాడు. హా వస్తున్నాను అని వచ్చేస్తాను జాగ్రత్త అని మను నుదుటిన ముద్దాడి బయటికి వచ్చేశాడు వేద్. వేద్ వెళ్ళాక ఆమెకు దుఃఖం పొంగుకొచ్చేసింది మనుకి. ఊరికే పడుకుని జరిగిన దాని గురించి అలా తలుచుకుంటూ తనలో తనే కుమిలిపోతూ ఏడుస్తూ వచ్చేస్తాను అని వెళ్ళిన వేద్ కోసమే ఎదురు చూస్తూ ఉంది. నిమిషం ఒక యుగ నిమిషం ఒక యుగంలా గడుస్తున్న మనుకి ఐదు యుగాల కింద తను గడిచిన ఐదు నిమిషాల తర్వాత వేద్ కోసమని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది మను. వరండాలో ఎవరిదో కొత్త గొంతు కన్నీళ్లతో మసకబారిన కళ్ళను తుడుచుకొని మరీ ఆ మనిషిని తేరిపారా చూసింది. ఎక్కడా చూసినా గుర్తు కూడా లేదు. కానీ సీరియస్గా మాట్లాడుతున్న అతన్ని అంతే పరికించి చూస్తున్న మను అతను వేసుకున్న కాకి చొక్కా కనపడింది. పోలీసా అని అంటూ నోరెళ్ళబెట్టి వేదుని తీసుకువెళ్ళిపోతారా అని అనుకుంది తనలో తనే. అనుకున్నదే తడువుగా గబగబా అడుగులు వేసుకున్న వాళ్ళ మధ్యకి వెళ్ళింది మను. ఏదైనా ఉంటే మీరు స్టేషన్కి వచ్చి మాట్లాడండి, ముందు మాత్రం నాతో స్టేషన్కి రండి అని అంటూ ఖరాఖండిగా చెప్పేశాడు అతను. నేను వస్తానని అంటున్నాను కదా, గొంతు హెంచిచ్చి అడిగాడు వేద్.
గుండెల్లో గుబులు మొదలైంది మనుకి. వేదు అని అంటూ దగ్గరికి వెళ్ళింది మను. నువ్వెందుకొచ్చావు అని సీరియస్గా చూశాడు ఆమెను. మను ఏడుస్తూ తల అడ్డంగా ఊపింది. ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు నువ్వు అని అంటూ ఏడుస్తూ వేద్ని పట్టుకుని అడిగింది. ఎక్కడికి కాదులే, వచ్చేస్తాను అని అంటూ వేద్ ఆమెకు నచ్చ చెప్తూ ఉంటే బలవంతంగా ఆ చేతుల్ని వదిలించుకొని బయటికి అడుగులు వేశాడు వేద్. వెళ్తున్న వేద్ని అలాగే చూస్తూ అక్కడే ఉండిపోయింది మను. ఒక్క రోజులో ఎంత చిత్రం! నిన్నటి రోజు వరకు సరదాగా నవ్వుకున్న వాళ్ళు ఇద్దరూ కూడా పొద్దుట వరకు కూడా ఒకరి మీద ఒకరు కారాలు మిరియాలు నూరుకున్న వాళ్ళిద్దరూ ఇప్పుడు ఈ క్షణం ఇలా జరుగుతుందని ఊహించని ఈ మార్పు. ఏడుస్తూ అక్కడే నిలబడిన తనని తలొక మాటతో ధైర్యం చెప్తున్నారు. కానీ వాళ్ళెవరి మాటలు తన చెవికి ఎక్కట్లేదు. ఇక్కడ సూపరింటెండెంట్ నా ఫ్రెండే చిట్టి, నేను వెళ్ళి తనతో మాట్లాడతానులే, అల్లుడి గారికి సాయంత్రానికల్లా బెయిల్ మీద ఇంటికి తీసుకొచ్చేస్తాను కదా అన్న శంకర్ మాటలు స్వాంతనిప్పించాయి. శంకర్ గారు మాట ప్రకారమే బెయిల్ మీద వేద్ని ఇంటికి తీసుకుని వచ్చాడు. లక్కీగా అపర్ణ వాళ్ళ ఆయన ఇంతకు ముందే నాలుగైదు కేసులు ఫైల్ అయ్యి ఉండటం, అలాగే దానికి తోడు అపర్ణ కూడా వేద్ తరపునే మాట్లాడేసరికి తనకి బెయిల్ ఈజీగానే లభించింది వేద్కి. అపర్ణ మనకి చాలా హెల్ప్ చేసిందన్నయ్య, వాళ్ళ అమ్మ నాన్న మాటను కూడా కాదని నాతో పాటు స్టేషన్కి వచ్చిందంటున్న శంకర్ గారి మాటలకి రాయుడు గారు చెమ్మగిలిన తన కళ్ళుని తుడుచుకుంటూ, నా కూతురు జీవితం నిలబెట్టింది అపర్ణ, తన రుణం ఏమిచ్చి తీర్చుకోవాలి నేను అని అన్నారాయన కంటతడితో. కూతురు అంటే మను గుర్తుకొచ్చింది వేద్కి. అంతమందిలో కూడా మనుని వెతికిన తన కళ్ళు పక్కనే నిలబడ్డ పింకీని సైగ చేసి దగ్గరికి రమ్మని, మీ అక్క ఎక్కడా అని అంటూ అడిగాడు. అక్క తన రూమ్లోనే ఉంది, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంది, తనేమీ తినలేదు కూడా అని అంది పింకీ. వేద్ హెడ్ నోట్ చేసి మను దగ్గరికి వెళ్ళాడు. గుమ్మం దగ్గర నిల్చొని వేద్ దిండులో తలదూర్చేసి ఎక్కెక్కి ఏడుస్తున్న మనుని చూసి అమ్మడు అని పిలిచాడు వేద్. తలెత్తి అతని వంక చూసి చెంపలు తుడుచుకుంటున్న తన దగ్గరికి వెళ్ళి, పొద్దుట్నుంచి ఏమీ తినలేదంట కదా, రా తిందామన్నాడు వేద్. గట్టిగా నిట్టూర్చి తల అడ్డంగా ఊపింది మను. ఏంటి అమ్మడు చిన్నపిల్లల, నేను ఇంటికి వచ్చేసాను కదా ఇంకేంటి అన్నాడు వేద్. బెయిల్ మీదే కదా వచ్చింది, కేసు ఇంకా కొట్టేయలేదు కదా. సారీ వేదు, నా వల్ల నువ్వు ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నావు అంది మను. అమ్మడు ఏంటి కొత్తగా ఇలా మాట్లాడుతున్నావు అని వే అని వేద్ మాట్లాడుతూ ఉంటే మను అతన్ని గట్టిగా హక్ చేసుకుని thanks వేదు అని అంది. ఏ పిచ్చి కాని పట్టిందా నీకు, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, ఆకలికి వేసి అలా మాట్లాడుతున్నావా ఏంటి, రా నాతో ఏమైనా తినుగా ముందు అని అంటూ వేద్ ఆమె చేయిని పట్టుకొని తనని తిట్టి భోజనం టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్ళి దగ్గర ఉండి మరి తనే అన్నీ వడ్డించి తనే ముద్దలు కలిపి మరీ ఆమెకు తినిపించాడు. ఆమెను తిరిగి రూమ్ దగ్గరికి తీసుకొని వెళ్ళి జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచించకు, ప్రశాంతంగా పడుకో అంటూ తన తల నిమిరి బ్లాంకెట్ను కప్పి బయటకు వెళ్తున్న వేద్ని ఆపి దగ్గరకు తీసుకుంది.
వేద్ మను దగ్గరికి వంగి, ఇంక నిన్ను బాధ పెట్టేవాళ్ళు భయపెట్టేవాళ్ళు ఎవరూ లేరు నేను తప్ప, ప్రశాంతంగా పడుకో అని అంటుంటే అతని మాట పూర్తి కాకముందే వేద్ని దగ్గరికి లాక్కొని అతని పెదాలు అందుకుంది మను. మను చేసిన పనికి వేద్ ముందు ఆశ్చర్యపోయినా కూడా ఆ తర్వాత తను కూడా ఆ ప్రేమలో పూర్తిగా మునిగిపోయి మనుని ఇంకా దగ్గరికి లాక్కొని తనతో సమానంగా ఆమె పెదాలపై తేనెను జుర్రుకుంటుంటే కాసేపటి ఊపిరి అందక ఇద్దరికీ కష్టంగా దూరంగా జరిగి శ్వాసని ఎగపీలుస్తూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. మను కళ్ళల్లో ఇంకా ఏవో మాట్లాడుతున్నట్టుగా అనిపించాయి వేద్కి. తనని దగ్గరకు తీసుకొని ఏమైందమ్ముడు అని అడిగాడు లాలనగా వేద్. వేదు, మనం రేపు మన ఇంటికి వెళ్ళిపోదామా అని అంది మను. ఎల్లుండి వెళ్దామని అనుకున్నాం కదా, అప్పుడే ఏంటి అంత తొందర, వెళ్దాంలే అని అన్నాడు వేద్. ఎల్లుండి కాదు, రేపే వెళ్ళిపోవాలి, చెప్తున్నాను కదా, రేపే మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం అని అంది మొండిగా మను. అలా చెప్తూ ఉంటే ఇంకా అని ఇన్సిడెంట్ గురించే ఆలోచిస్తూ ఉన్నావా అమ్మడు, ఏమీ జరగదని నేను చెప్తున్నాను కదా అని అంటూ వేద్ మనుని దగ్గరికి తీసుకోబోయేంతలోనే అతన్ని ట్రాఫిక్ కానిస్టేబుల్లా చెయ్యిని చూపించి దూరంగా ఆపి, రావద్దు నా దగ్గరికి, నువ్వు రావద్దు, నన్ను ముట్టుకోవద్దు, దూరంగా వెళ్ళిపో అని అంది. ఏయ్ పిచ్చా నీకేమైనా, ముట్టుకోవద్దన్నదాని దగ్గరికి లాక్కొని ముద్దెందుకు పెట్టావే అని వేద్ కూడా కోపంగా అరిచాడు. మనుకి ఏడుపు పొంగుకొచ్చేసింది. మళ్ళీ దోసిట్లో మొహం దాచుకొని ఎక్కెక్కి ఏడుస్తున్న మనుని చూసి తను మళ్ళీ ఆమెను హర్ట్ చేశాడేమో అనుకుని దగ్గరికి వెళ్ళి తన భుజం చుట్టూ చేయి వేసి సముదాయిస్తున్న వేద్ కళ్ళలోకి సూటిగా చూసింది మను. నువ్వింత దగ్గరగా ఉంటే నాకేమనిపిస్తుందో తెలుసా అని వేద్ని అడిగింది. ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. నిన్ను గట్టిగా హత్తుకోవాలనిపిస్తుంది, ఇందాక పెట్టుకున్నాను కదా, అలా గట్టిగా దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, నిన్నే అంటి పెట్టుకుని ఉండాలనిపిస్తుంది, నిన్ను క్షణం కూడా వదిలిపెట్టకుండా అనుక్షణం నీతోనే ఉండాలని ఉంది, నీతో ఉంటే ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉంటుంది, నీ నీ నవ్వు చూస్తూ నీతో తిట్లు తింటూ కొట్టినా కూడా నీతోనే ఉండాలని ఉంటుంది బావా. నువ్వు నాపై చూపించే ఈ ప్రేమ, అది నువ్వు జాలి అనుకుంటావో దయ అనుకుంటావో నీ ఇష్టం, కానీ అది నాకు జీవితాంతం కావాలనిపిస్తోంది. ఇదే రిపీట్ అయితే నేను మీ ప్రేమలో పూర్తిగా వశమైపోతే నేను నిన్ను వదిలి వెళ్ళవలసిన రోజు వెళ్ళనేమో అని భయమేస్తోంది బావా. అందుకే ఇంటికి వెళ్ళాక డివోర్స్కి అప్లై చేద్దాం, ఇంట్లో వాళ్ళతో చెప్పొద్దులే, అప్పుడే నేను వైజాగ్ రాగానే మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, కంగారు పడకు, డివోర్స్ విషయం అప్పుడే వాళ్ళకి చెప్పనులే, ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడానికి వాళ్ళ దగ్గరికి వచ్చానని చెప్తాను, ఆ తర్వాత ఎలాగూ అబ్రాడ్ వెళ్ళిపోతాను కదా, తిరిగి వచ్చాకో లేదంటే ఈలోపే ఏదో ఒకటి చెప్పేద్దాం, మనిద్దరికీ పడట్లేదనో లేదా నేనే వేరే ఇంకెవరినైనా ఇష్టపడ్డాననో ఏదో ఒకటి చెప్పేద్దాం, కానీ ఇక్కడ మాత్రం క్షణం ఉండలేను, వెళ్ళిపోదాం రేపే ప్లీజ్ అని అంటూ బ్రతిమాలింది అతన్ని. మను చెప్పింది విన్నాక వేద్కి నోట మాట రాలేదు. అదే ట్రాన్స్లో నిలబడిపోయిన వేద్ నిన్నే అడిగేది, ఏదో ఒకటి మాట్లాడు అంటూ మను చేయి కుదిపేసరికి కాస్త తేరుకొని భార్గవ్కి కాల్ చేసి, భార్గవ్ మనం రేపే వైజాగ్ బయలుదేరుతున్నామని చెప్పి మనుతో మరేం మాట్లాడకుండా వచ్చి తన పక్కన పడుకున్నాడు. కళ్ళు మూసుకున్నాడే కానీ తలంతా ఒకటే బరువు. ఏవేవో ఆలోచనలతో నిండిపోయిన అతని మెదడులో ఏదో రసాయనిక చర్య జరుగుతున్నట్టుగా అనిపించింది. ఎవరో గట్టిగా తన తల పట్టుకుని గోడకేసి బాదుతున్నట్టో లేదో ఏదో బరువైన వస్తువుతో ఎవరో తన తలపై కొడుతున్నట్టుగానో అనిపిస్తోంది అతనికి. కళ్ళ ముందు మెదులుతున్న ఏవో జ్ఞాపకాలు. వేదు, నాకెందుకో మా నాన్న మన పెళ్ళికి ఒప్పుకోడనిపిస్తోంది అని భయంగా మాట్లాడుతున్న ఆ అమ్మాయిని సముదాయిస్తూ, నువ్వేం భయపడకు లిల్లీ అని చెప్తున్నాడు తను. అసలు లిల్లీకి నాన్నే లేడు కదా అని మరో పక్క వేరే ఆలోచన. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. మను వైపు చూశాడు. యాంగ్జైటీ తగ్గడానికి తనకిచ్చిన సెడేటివ్ వల్ల మత్తుగా నిద్రపోయింది తను. గాడ్, ఏం జరుగుతోంది, నాకేమైంది, అసలు తనేనా లిల్లీ అని అంటూ కళ్ళ ముందు మెదులుతున్న ఒక రూపాన్ని వేలతో తడుముకుంటూ ఉన్నాడు వేద్. కానీ అంతలోనే అది కనుమరుగైపోయేసరికి లాభం లేదు అని మనుకి ఇచ్చిన సెడేటివ్ని తను కూడా తీసుకొని కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు వేద్. కానీ అతని చెవుల్లో నుంచి చిన్న రక్తం బొట్టు కారి ఆ దిండు మీద పడింది. పడుకున్నాడన్న మాటే కానీ కలలో కూడా వేద్కి ఏవో పిచ్చి ఆలోచనలు, కొత్త మనుషులు, మన ప్రేమని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా I don't care, అవతల ఉన్నది మీ నాన్నైనా మా నాన్న అయినా సరే నా ప్రేమను గెలిపించుకోవడానికి నేను చావడానికైనా చంపడానికైనా వెనుకాడను అంటూ ఏడుస్తున్న ఒక అమ్మాయిని కర్కశంగా బెదిరిస్తున్న వేద్. ఇంతలో వాళ్ళు కూర్చున్న కారు మీదకు ఒక లారీ దూసుకుపోయింది. జాన్వి అని అంటూ ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన వేద్కి అప్పుడే స్నానం చేసొచ్చి అద్దం ముందు బొట్టు దిద్దుకుంటున్న మను కనపడింది. మత్తు మత్తుగా వినిపించిన వేద్ నోట మాటకి అతను ఏమన్నాడో అర్థం కాక తల తిప్పి చూసిన మను అతను గుడ్ మార్నింగ్ అమ్మడు అని అంటూ విష్ చేసిన వేద్ని కనీసం చూడను కూడా చూడకుండా, నాన్న వాళ్ళతో చెప్పేశాను, లగేజ్ సర్దేశాను, నువ్వు లేచి రెడీ అయితే బయలుదేరదాం అని అంది. ఆమె మాటల్లో ఏదో తేడా ఉంది కాబట్టే రాత్రి జరిగింది ఇంకొకసారి రివైండ్ చేసుకున్న వేద్కి మను మాట్లాడిన మాటలన్నీ కూడా తనకి గుర్తు రాగానే మళ్ళీ అతని మనసంతా కూడా నీరుగారిపోయింది. తను కావాలనుకున్న విడాకులు మనునే ఇప్పుడు ఇచ్చేస్తాను అని అంటున్నా కూడా అతను సంతోషించాల్సింది పోయి మరి ఎందుకు అతని మనసు ఇంకా దాన్ని అంగీకరించటం లేదు. స్నానం చేసి వచ్చిన వేద్కి మను టిఫిన్ వడ్డిస్తూ ఉంటే నిన్నటి విషయం మర్చిపోయి మను నార్మల్ అయ్యిందని ఇంట్లో వాళ్ళు అంతా కూడా ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నారు. ఇంకొక రోజు ఉంటానని ఒక రోజు ముందుగానే వెళ్తున్నందుకు అందరికీ బాధగానే ఉన్నా తను సంతోషంగానే వెళ్తుంది అన్న సంతృప్తి అయితే మిగిలింది. ముందు మనుని అక్కడికి రావద్దన్న రాయుడు గారే ఇప్పుడు వెళ్ళిపోతుంది అంటే తట్టుకోలేక వేద్ పక్కనే కుర్చీ జరుపుకొని కూర్చొని అమ్మడు పీజీ సెట్ రాస్తున్నావంట అని అడిగారు రాయుడు గారు. అవును నాన్న, సీట్ వస్తే టూ ఇయర్స్ అబ్రాడ్ వెళ్ళాలి, వెళ్దాం అనుకుంటున్నాను కూడా అంది ఆయన కళ్ళల్లోకి చూడకుండా. ఆ మాటకి వాళ్ళ నాన్నతో సహా వేద్ కూడా మనోవైపు చూస్తూ ఉండిపోయాడు. కానీ గాయత్రి నవ్వుతూ, ఏంటమ్మడు కొత్తగా నాన్నని నాన్న అని పిలుస్తున్నావు, బావ తిట్టాడా అని అంటూ వేద్ వైపే చూసింది. దానికి ఇద్దరు గాయత్రిని చూసి ఇబ్బందిగా నవ్వి ఊరుకున్నారు. టూ ఇయర్స్ అంటే టూ ఇయర్స్లో వచ్చేస్తానని కూడా మను చెప్పలేను నాన్న అని అంది. ఆ తర్వాత one year or six months internship కూడా ఉండొచ్చు, ఎంత లేదన్నా కూడా ఒక టూ త్రీ అని అంటూ వేద్ని చూసి నాలుగు వేలు కూడా పట్టొచ్చేమో అని చెప్పి మనసులో మర్చిపోవడానికి అనుకుంది. అన్ని రోజులు ఇద్దరూ దూరంగా ఉండగలరా మరి నవ్వుతూ అడిగింది గాయత్రి. మను వెటకారంగా నవ్వి, మేమేమైనా కలిసి పుట్టామా ఇప్పుడు విడిపోతున్నామని బాధపడటానికి అంది. తన మాటలు చాలా కొత్తగా అనిపించాయి వేద్కి. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ చిన్నపిల్లల అమాయకంగా అల్లరిగా మాట్లాడే మను మాటల్లో ఇప్పుడు పెద్దవాళ్ళలా మాటల్లా అంతరార్థం దాగున్న మాటల్లా మాట్లాడుతుంటే చాలా కొత్తగా తోచాయి. అమ్మడు ఇప్పుడు వెళ్తే మళ్ళీ ఎప్పుడొస్తావో, ఇంకొక నాలుగు రోజులుండి వెళ్ళొచ్చు కదరా బాధని గుండెల్లో దాచుకుంటూ అడిగారు రాయుడు గారు. మను కూడా వస్తున్న ఏడుపుని గొంతులో దిగమింగుకొని, నాకు మాత్రం వెళ్ళాలని ఉందా నాన్న, కానీ వెళ్ళాలి కదా తప్పదు అని అంది. పోనీ నీకు ఇక్కడే ఉండాలి అనుకుంటే ఇంకొక టూ డేస్ ఉండే వెళ్దాం మను అని అన్నాడు వేద్. చివాలన చూసింది మను వేద్ని. ఆ చూపుకే వేద్ బెదిరి ఒక్క అడుగు వెనక్కి వేశాడు. లేదు నాన్న, ఇవాళే వెళ్ళి తీరాల్సిందే. అక్కడికి వెళ్ళాక నేను కాల్ చేస్తూ ఉంటాను కదా నీకు, మీరు నా గురించి ఏమీ బెంగ పెట్టుకోకండి అని అంటూ ఉన్న మను ఎంత కంట్రోల్ చేసినా ఏడుపు ఆగకపోయేసరికి రాయుడు గారిని గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తూ ఉంటే మనుతో పాటు ఆయన వాళ్ళిద్దరినీ చూసి గాయత్రి కూడా ఏడ్చేసింది. కథ ఇంకా ఉంది. మరి మను ఎందుకు ఇలా ఉన్నట్టుండి సడన్గా తన డెసిషన్ మార్చుకుంది? వేద్ తన మనసులో మనుపై ఇష్టం ఉన్నా ఎందుకు అది చెప్పలేకపోతున్నాడు? మరి వేద్ మనుని ప్రేమిస్తున్నానన్న విషయం తెలుసుకుంటాడా? అసలు మను ఎందుకు తన నుంచి దూరం అవ్వాలనుకుంటుందో వేద్ తెలుసుకుంటాడా లేదా? లిల్లీ ఏమైనట్టు? నిజంగా లిల్లీ అనే వ్యక్తి వేద్ జీవితంలో ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.